నగర్ కమిషనర్ ప్రవీణ్ సార్ ఆదేశాల మేరకు మేము రెండు వందల ఎనభై మంది మేము వర్క్ చేసినాం మాకు ఒక్కొక్క కి టెన్ థౌసండ్ ఇస్తాను వర్క్ చేయించుకున్నారు మూడు రోజులు స్టిక్కరింగ్ చేసినాం దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ దాకా సర్వే చేసినాం మళ్ళీ తర్వాత డేటా ఎంట్రీలు చేసినాం మళ్ళీ డేటా ఎంట్రీ చేసినప్పుడు కూడా ఎవరైనా ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేకపోతే ఇంట్లో ఉన్న ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఓర్రీ వాళ్ళ దగ్గర మళ్ళీ ఇన్ఫర్మేషన్ తీసుకోండి కాల్ చేయండి అని చెప్పి మమ్మల్ని అందరినీ వన్ మంత్ ఖాళీగా ఉండకుండా వర్క్ చేయించుకున్నారు ఇప్పటికి ఐదు నెలలు అయితుంది ఇంతవరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఇక్కడికి వచ్చినాం కలెక్టరేట్కి వెళ్ళినాం ఎక్కడికి వెళ్ళినా మాకు ఎవ్వరు వన్ రూపీ ఇవ్వడం కాదు కదా కనీసం సమాధానం కూడా సరిగా చెప్పట్లేదు మేము అప్పుడేమో మీరు డబ్బులు ఇస్తారని రోడ్డు గల్లీ తిరిగి బిచ్చగాళ్ళలాగా అప్పుడు సర్వే చేసినాం ఇప్పుడేమో ఇక్కడికి వచ్చి సార్ ఇక్కడికి వచ్చి ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ ఇట్లనే రోడ్ల మీద ఆడపిల్లలు మాకు ఇంట్లో పని పాటలు ఏం లేవా వెళ్ళినాం మేము ఈ కమిషనర్ సార్ చెప్తే చేసినాం కానీ ఆలోచన చెప్తే చేయలేదు కదా మరి వాళ్ళ ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాం కూడా అట్లా కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళినాం అడిషనల్ కలెక్టర్ కి కూడా చెప్పినాం ఎవరు ఏం రెస్పాండ్ కావట్లేదు ఇప్పుడు మేడం అడిగితే అంటే బిల్లు ఎక్కడ పెండింగ్ ఉందో మాకు తెలియదు అంటున్నారు మేము నాలుగైదు నెలల నుండి తిరుగుతుంటే మీరు తెలుసుకోకుండా ఏం చేస్తున్నారు అంటే మేము అంటే అంత పట్టిలేదా రెండు వందల యాభై మంది వచ్చిన కుక్కలాగా తిరిగిపోతుంటే మీరు ఇంత కేర్లెస్ ఉంటే రెండు వందల ఎనభై మందిని జవహర్ నగర్ ఇంతమందిని చేసి హాలిడే లేకుండా పండుగ లేకుండా ఇంట్లో చిన్నపిల్లల్ని వదిలి నైట్ టైంలో వాళ్ళు ఉన్నప్పుడు వెళ్ళండి అంటే మేము ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు వర్క్ టైం చూసుకొని వెళ్తే వాళ్ళు ఎంత ఈనంగా మాట్లాడినా కూడా మాకు ఒక వర్క్ అప్పు అయ్యే పదివేలు ఇస్తా అన్నారు కదా అని చెప్పేసి మేము అన్నిటికీ భరించుకుంటూ తిరిగితే ఇదేనా సార్ మాకు చేసేది మీరు ఇన్నిసార్లు తిప్పుకుంటారు అది ఆడపిల్లల్ని మీరు ఇది గవర్నమెంట్ కు మంచిదైనా ఈ కమిషనర్ కి కలెక్టర్ సార్ కి కలెక్టర్ సార్ మేము ఫీల్డ్ మీద ఉన్నప్పుడు పది సార్లు కాన్ఫరెన్స్ లో మాట్లాడి ఫీల్డ్ మీద ఉన్నారా ఫొటోస్ పెట్టండి కలెక్టర్ సార్ మాట్లాడిండు మీరు ఫీల్డ్ మీద ఉన్నారా ఫొటోస్ పెట్టండి వర్క్ చేస్తున్నారా అది చేయండి ఇది చేయండి అని చెప్పిన కలెక్టర్ సార్ ఇప్పుడు ఏడి మేము నాలుగు ఎదురుతుంటే కి కనబడట్లేదా మా బాధ తెలుస్తలేదా ఎందుకంటే ఆడపిల్లలు వర్క్ చేయించుకొని ఆడ కనబడతలేమ్మా మేము వాళ్ళకి అంటే రోడ్ల మీద వచ్చి మేము ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళం రోడ్ల మీదకి వచ్చి కూర్చోవడం కోసమే మాతో సర్వే చేయించా ప్రభుత్వం బీసీ కులగణన అని చెప్పేసి ఒక సర్వే చేసింది ఆ సర్వేకి మన బట్టి విక్రమ విక్రమాగ నూట యాభై కోట్లు బడ్జెట్ పెడుతున్నామని చెప్పేసి చెప్పారు ఆ నూట యాభై కోట్లు బడ్జెట్ పెట్టి రాష్ట్రం మొత్తం ఏదైతే మహిళలు ఇన్వ గా అందరినీ తీసుకొని అందరినీ పని చేపించి వీళ్ళు పాపం ప్రతి ఇంటికి తిరిగి స్టిక్కర్లు పెట్టి వాళ్ళ కులగణన సర్వే ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ సర్వే చేసి అందరి డ్రెస్ ఆ ఇళ్ళలో కుక్కలు ఎంటబడుతున్నా కానీ కొన్ని ఇళ్లలో కొంతమంది తాగుబోతలు అసభ్యంగా మాట్లాడినా కానీ అవన్నీ భరించి పాపం వీళ్ళు ఇంట్లో భర్తల యొక్క వీళ్ళ భర్తల యొక్క మాటలు విని చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టి ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి వీరు ఆరు సర్వే కంప్లీట్ చేసి ప్రభుత్వానికి అప్పగిస్తే వీరికి పదివేలు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పి ఈ రోజు గత ఐదు ఐదు నెలలు అయింది ఇప్పటిదాకా వీళ్ళు సర్వే చేసి ఇప్పటిదాకా ఐదు రూపాయలు రాలేదు ఈ ఐదు నెలలకించి వీళ్ళు కలెక్టర్ ఆఫీస్ మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతా తిరుగుతా ఐదు ఆరు వేలు వీలే పాకెట్ నుండి రవాణా ఖర్చులు ఖర్చు కమిషనర్ గారు ప్రస్తుతం ఇప్పుడు జవహర్ నగర్ లో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు చేయమని చెప్పేసి చెప్పారు వాళ్ళు ఎవరు ఆర్పీలో చేకిందే సార్ మీరు ఆర్పీ ల వీళ్ళకే హెడ్ ఆర్పీ పెట్టారు ఆరపిల్ల చేయ కింద పని చేశారు వాళ్ళు డబ్బులు ఇస్తామంటేనే పని చేశారు ఒక నెల మొత్తం తిప్పించుకొని పైసలు ఇస్తామని చెప్పేసి ఇవ్వకుండా ఐదు నెలల కించి ఆఫీస్ చుట్టూ తిప్పి వాళ్ళే పిలిచారు మా మహిళలు మా అక్కర్చులని వాళ్ళే పిలిచారు వాళ్ళు వినడం వల్ల వీళ్ళు పోవడం జరిగింది వీళ్ళు పోయి సర్వే చేయడం జరిగింది ఇప్పటి వరకు వీళ్ళకి ఒక్క రూపాయి రాలేదు వీళ్ళు ప్రతిసారి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ చిరానికి రవాణా ఖర్చు నాలుగైదు వేలు అయిపోయినాయి మరి వీళ్ళకి ఇచ్చే పైసలు ఇస్తారా ఇవ్వరా అన్నది కావాలి ఇంకో విషయం చెప్తున్నారు ఎలర్ట్ ఆఫీస్ వీటిని తిప్పుడు పట్టించుకుంటా లేరు ఒక అసభ్యంగా వాళ్ళు మాట్లాడుతున్నారు ఇంకా రాలేదు రాష్ట్రం మొత్తం రాలేదంటున్నారు ప్రస్తుతం నా కమిషనర్ గారు ఇందాక మేము మాట్లాడే కమిషనర్ గారు అన్నారు గతంలో వాళ్ళు రంగారెడ్డిలో పనిచేశారు రంగారెడ్డిలో అందరికి ఇచ్చారని చెప్పేసి వారే చెప్పారు మరి రంగారెడ్డిలో ఇచ్చినప్పుడు మేడ్చల్ ఎందుకు ఇస్తలేరు మరి మేడ్చల్ వేరు రాష్ట్రంలో ఇప్పుడు సీఎం అనేటో సీఎం అనే వ్యక్తి మేడ్చల్కి వేరు రంగారెడ్డికి వేరా అందరికి ఒకటే కదా కమిషనర్ గారు రంగారెడ్డి ఇక్కడ గతంలో రంగారెడ్డిలో పని చేసి వచ్చారంట అక్కడ ఇచ్చామని చెప్పి అన్నారు మరి మిడ్చల్ ఎందుకు ఇస్తా లేరు మరి రంగారెడ్డి వేరు మిడ్చల్ వేరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మా మహిళలు ఎండనక వానక మా అక్క చెల్లెలు పని చేస్తే వాళ్ళకి ఈరోజు కాంగ్రెస్దే చేకూర్త చేకూర్తు అంటే చేయించే పార్టీ మా అందరికి ఏదైతే ఆరు గ్యారెంటీలు పెట్టి చేయిస్తున్నారో విధంగా పాపం వీళ్ళు రెండు వేల ఐదు వందలు మహిళకి ఇస్తా ఇవ్వమంట లేదు ఐదు వందల ఐదు వందలకి గ్యాస్ ఇస్తా అది ఇవ్వమంటలేరు వీళ్ళు ఇంకోటి మహిళలకి కోట్ కోట్ల అధిపతి చేస్తామన్నారు అదేమవుతున్నారు వీరు కష్టపడి వీళ్ళు ఇల్లు ఇల్లు వాకిలి వదిలిపెట్టి వీళ్ళు కష్టపడ్డటువంటి ఏదైతే పైసలు ఉన్నాయో ఏదైతే అవి ఇవ్వని చెప్పేసి అడుగుతున్నారు అవి కూడా ఇస్తలేదు ఈ ప్రభుత్వం ఈ మహిళల మా ఆడబిడ్డల ఉసురు తగిలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇది అయిపోతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం దయచేసి దయచేసి ఇప్పుడైనా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మా మహిళలకి ఎవరైతే వీరు చేసిన వేతనాలు ఇవ్వాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ దరత్వం తరఫున కోరుతా ఉన్నాం జై తెలంగాణ